నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ మంచు మోహన్ బాబు గారి కుటుంబం ఇది రచ్చ రచ్చ సాగుతూనే ఉంది. ఈ సినిమా స్టోరీ లాగా నడుస్తుంది ఇది. ఏది సినిమాల్లో హీరోలు విలన్లు ఎలా కొట్టుకుంటారా ఏంటి అనేది అలాగే నడుస్తుంది ఈ స్టోరీ కూడా. ఈ ఆస్తుల కోసం, అది కూడా మరీ దారుణమైన విషయం అన్నమాట. తండ్రి కొడుకులు మళ్ళీ అది కూడా ఇంకా దారుణమైన విషయం. దీన్ని మనం అసలు మాట్లాడుకోవడానికే చాలా చికాకుగా ఉంది ఈ వ్యవహారాన్ని. ఇందులో మళ్ళీ manchu lakshmi గారు, ఆవిడ చాలా న్యూట్రల్గా ఉంటారు, చాలా పాజిటివ్గా ఉంటారు, చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఆవిడ అసలు డిఫరెంట్ యాటిట్యూడ్తో ఉంటారు. ఆవిడ కూడా మంచు మనోజ్కి సపోర్ట్గా వచ్చారు అనేది నిన్న మొత్తం మీడియా అంతా కోడేకి వస్తుంది. అసలు ఏంటి manchu vishnu ఏంటి, మోహన్ బాబు ఏంటి, మంచు మనోజ్ గారు, manchu lakshmi గారు, ఈ కుటుంబంలో జరుగుతున్న వ్యవహారం. మరి యాక్చువల్గా manchu lakshmi గారు మాట్లాడుతున్నారంటే, ఒక ఆడబిడ్డ ఒక తరపున మాట్లాడుతుందంటే ఆవిడదే కరెక్ట్ అని ప్రజలందరూ కూడా రూఢి చేసుకుంటున్నారు, ఆవిడే కరెక్ట్ ఏమో అని. అసలు ఏంటి, దీన్ని ఎలా మనం తీసుకోవాలి?
సార్, మంచు మోహన్ బాబు గారు ఆయన చాలా క్రమశిక్షణతో పైకి వచ్చినటువంటి వ్యక్తి, అందరికీ క్రమశిక్షణలో కూడా ఉండేటువంటి వ్యక్తి సార్. చాలా సమాజంలో చాలా గౌరవనీయులు, మంచి నటుడు కూడా సార్. అతని పాత్రలు విలన్ పాత్ర అయితేనేమి, డైలాగ్ డెలివరీ అయితేనేమి, నటన అయితేనేమి, చాలా మంచి నటుడు. ఈ విషయంలో ఎవరు కాదనలేరు సార్. మోహన్ బాబు గారు మంచి వాక్చాతుర్యము, నటుడు, అన్నీ ఉన్నటువంటి వ్యక్తి.
కలెక్షన్ కింగ్ అంటారు.
కలెక్షన్ కింగ్ ఆయన పేరే కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు సార్. అర్థమైపోతుంది అక్కడే నటుడులో ఎంత ప్రావీణ్యత ఉంది, ఎంత సమర్థత గల నటుడు అని చెప్పేసి. సార్, అక్కడి నుంచి వచ్చిన తర్వాత విద్యా సంస్థల ద్వారా మామూలుగా ఒక ప్రైవేట్ విద్యా సంస్థ 25% పీపుల్కు, పూర్ పీపుల్కు ఎడ్యుకేషన్ ఇవ్వాలి. సో దాని ప్రకారంగా కూడా ఆయన చాలామందికి ఫ్రీగా చదువులు చెప్పడం జరిగింది. అది కూడా ప్రశంసనీయమైనటువంటి అంశం. మరి అటు నుంచి వస్తే కుటుంబ కలహాలు సార్, ఆస్తులు, గొడవలు, కుటుంబాల గురించి మనము చెప్పేంత వ్యక్తులమైతే కాదు. కానీ నిన్న మీడియా మొత్తం కోడై కూస్తున్న నేపథ్యంలో భాగంగా నాకు ఆస్తుల గురించి, వాళ్ళ ఇంట్లో గొడవల గురించి, నేను వాళ్ళ సంబంధాల గురించి నేను మాట్లాడను. కానీ నాకు మన పూర్వీకులు కానీ మన పెద్దలు సార్, పెద్దలు సత్యహరిశ్చంద్ర నాటకం అని చెప్పేసి చిన్నప్పుడు వినిపించేవాళ్ళు సార్.
అవును
సత్యహరిశ్చంద్ర నాటకం అని చెప్పేసి పాత్రలు వేసేవాళ్ళు, చేసేవాళ్ళు.
అవును అవును.
సో దాంట్లో నాకు ఒక పద్యం గుర్తుకొచ్చింది సార్. సత్యహరిశ్చంద్ర నాటకంలో ఒక పద్యం గుర్తుకొచ్చింది, మీకు తెలుసు అది.
ఓకే.
తిరమై సంపదలెల్ల ఎన్నో ఏండ్లు గతించిపోయినట్టు ఈ రెండు పద్యాలు ఉన్నాయి సార్. అంటే ఇది ఎలాంటిదంటే సార్, మనం ఒక్కసారి ఆ పద్యాన్ని మనం చూసుకున్నట్లయితే తిరమై సంపదలెల్ల ఒక్కసారి వినిపించే ప్రయత్నం చేద్దాం సార్.
చెప్పండి.
ఏది నా భార్య, ఎక్కడ నా కుమారుడు, ఏది నా రాజ్యశ్రీ, నేను ఏకాకినా? హహ కాదు, సర్వజనులను ఏకాకులే. అన్నదమ్ములును ఆలు బిడ్డలును కన్న తల్లిదండ్రులును స్నేహితుల్ బంధువుల్ వెంటరారుతుదిన్ వెంట వచ్చునది అదే సత్యము అదే యశస్సు. తీరమై తీరమై సంపదలెల్లా వెంటనొకరీతిన్ సాగిరావు. ఏరికిన్ ఏ సరికిన్ ఏ పాటు విధించెను విధి, విధి అవశ్య ప్రాప్యంబు అద్దానినెవ్వరు తప్పించెదరు, అద్దానినెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని ఏదో ఉన్నవాడనని గర్వం బేరికిం కాదు. రాజే కింకరుడగున్ కింకరుడే రాజగున్ అది కాలానుకూలంబుగా అని చెప్పేసి సత్యహరిశ్చంద్ర నాటకంలో ఒక మంచి పద్యం ఉంది సార్.
అవును,
మోహన్ బాబు గారి యొక్క ప్రస్తుత గొడవ చూసినట్లయితే నాకు ఇది స్పష్టంగా నాకు అది గుర్తుకొచ్చింది సార్.
స్ఫురణకు వచ్చింది,
అంటే జ్ఞాపకం వచ్చింది సార్.
ఓకే.
పెద్దలు అప్పట్లో చిన్నప్పుడు చూపించేవాళ్ళు ఈ పద్యం. ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి సార్. మోహన్ బాబు గారి యొక్క ఈ సినీ ప్రయాణ జీవితంలో సామాజిక సేవ కార్యక్రమంలో భాగంగా ఈ ప్రయాణంలో ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి. మరి ఈ గతించిన పోయిన కాలంలో మోహన్ బాబు గారు ఈ పద్యాన్ని ఎందుకు మతికి తెచ్చుకోలేకపోయారని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది సార్. సార్, బంధువులు కానీ ఏది నా భార్య, ఎక్కడ నా కుమారుడు, ఏది నా రాజ్యశ్రీ, కదలిపోయిన సామ్రాజ్య వైభవంబు. ఎక్కడ సార్ మోహన్ బాబు గారి ఫ్యామిలీ యొక్క సామ్రాజ్య వైభవం ఎక్కడుంది ఈరోజు? ఒక్కసారి అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆయన నటనను నేను అభిమానించే వ్యక్తిగా నేను చెప్తా ఉండేది ఏంటంటే ఎక్కడ నుంచి ఎక్కడ ఉన్న వాళ్ళు ఈరోజు ఎక్కడికి వచ్చారనేది ఒక బాధ సార్. ఉన్నవాడనని గర్వం భేరికిన్ కాదు, మీరు ఉన్నోళ్ళు సార్. గర్వంతో కొడుకులను కుమారులను ఆస్తుల పంపకాల విషయంలో ఎందుకు బజారుకు వస్తారు? ఇంట్లో కూర్చొని పరిష్కరించుకుంటూ పోయే సమస్యలు ఇవి. మా అందరం కూడా మేమైతే ఎవరైతే ఉన్నామో మేము కూడా కోరుకునేది ఏంటంటే ఇలా మీరు బయటికి వచ్చి గొడవలు చేసుకోకూడదని మా అందరి తాపత్రయంతో మేము చెప్తున్నటువంటి మాటలు సార్. ఇదే సత్యహరిశ్చంద్ర నాటకంలో ఎంత నీట్గా చెప్పాడు సార్.
వెంట వచ్చినది అదే సత్యము, అదే యశస్సు. మోహన్ బాబు గారు అంటే dialogue delivery collection king Mohan Babu గారు. నటనలో మిమ్మల్ని కొట్టినోడు లేడు డైలాగ్ డెలివరీలో. నందమూరి తారక రామారావు గారి తర్వాత మిమ్మల్ని కొట్టినోడు లేడు అని చెప్పేసి చాలామంది అనుకుంటా ఉంటారు పెద్దలు. మరి ఆ యశస్సు రావాలి సార్. మీరు ఉన్నా లేకపోయినా అది సత్యము, అదే యశస్సు ఉండాలి అని మేము కోరుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడు చెప్పండి సార్, ఇప్పుడు చెప్పండి మరి
ఈ ఎపిసోడ్ లో manchu lakshmi గారి పాత్ర దాని గురించి ఏం మాట్లాడతారు? నిన్న మీడియా అంతా కోడే కూస్తుంది, మొత్తం మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ అన్నిట్లోనూ ఉంది ఇది, ఈ వ్యవహారం.
సార్. ఇప్పుడు manchu lakshmi గారా, మంచు మనోజ్ గారా, manchu vishnu గారా అనే దానికంటే పక్కన పెడితే సార్, ఒక చేతికి 5,000 ఉంటాయి, చేతిలో 5,000 సమానంగా ఉన్నాయా సార్?
ఉండవు.
మరి మీరు అడగడము తప్పే, నేను చెప్పడం కూడా తప్పే. ఒక కుటుంబంలో గర్గర్కా కహాని అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు గర్గర్కా కహాని ప్రతి ఇంట్లో ఉండేటివి ఇవి, ఆస్తుల గొడవలు కానీ ఏదో ఒక సమస్యలు. కానీ ఈ సమస్యలు కూడా మనము బయటికి వెళ్ళబుచ్చడం అనేది కూడా ఒక రకంగా తప్పు. అంటే నేనేమంటున్నానంటే manchu lakshmi గారు ఎవరి వైపు నిలబడ్డారా, మంచు మనోజ్ గారు ఎవరి వైపు అంటే ఆయన పక్కన ఎవరు నిలబడ్డారా, manchu vishnu గారి పక్కన ఎవరు నిలబడ్డారా అనే దానికంటే అది ఒక కుటుంబం. ఆ కుటుంబ సమస్యలు ఈరోజు కంప్లైంట్ వరకు పహాడి అదేదో పోలీస్ స్టేషన్ ఉంది కదా సార్,
అవును, పహాడీ గారు.
పహాడి, ఆ పోలీస్ స్టేషన్లో మంచు మనోజ్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళారు, అంత పెద్దగా అంత గొప్పగా బతికినటువంటి ఫ్యామిలీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళారు అంటే వాళ్ళ కుటుంబాల్లో భేదాభిప్రాయాలు వచ్చి ఉండవచ్చు. అంత మాత్రాన అన్న తమ్ముడు కాకపోడు, తమ్ముడు అన్నా కాకపోడు, చెల్లికి తమ్ముడు కాకపోడు, చెల్లికి నాన్న కాకపోడు, చెల్లికి అన్నా కాకపోడు, అవునా కదా సార్?
అవును.
మరి వాళ్ళ వారి కుటుంబము. నేనేమనుకుంటున్నా, నా వ్యక్తిగతంగా అభిప్రాయం ఏంటంటే సత్యహరిశ్చంద్ర నాటకంలో ఉన్నటువంటి ఈ పద్యం వెంట వచ్చినది మోహన్ బాబు గారికి సత్యము యశస్సు, ఇదైతే పక్కా సార్. మీరు ఉన్నా లేకపోయినా మోహన్ బాబు గారు అంటే కలెక్షన్ కింగ్ అనేది ఆ యశస్సు అనేది శాశ్వతంగా ఉండిపోవాలని నేను కోరుకుంటున్నాను సార్. ఈ విధంగా చివరి దశలో అంటే వయసు అంటే పెద్దలైనారు, ఈ దశలో మీరు హ్యాపీగా ప్రశాంతంగా శేష జీవితం గడపాల్సినటువంటి మీరు ఇలాంటి ఆస్తుల గొడవలు బజారుకి ఎక్కడం అనేది తెలుగు రాష్ట్ర ప్రజానీకానికి చాలా బాధాకరం సార్.
ఈ విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోయారు మోహన్ బాబు గారు?
నేను అదే అంటున్నాను సార్, వారికి అన్నీ తెలుసు కానీ ఎందుకు గ్రహించలేకపోతున్నారు? ఎవరి మాయలో ఉన్న పడ్డారా? ఇది మీ కుటుంబం సార్ మోహన్ బాబు గారు, ఇది మీ కుటుంబం, మీ కుటుంబ సమస్యలు మీరే పరిష్కరించగలుగుతారు. మధ్యలో ఎవరైనా వచ్చి ఇన్వాల్వ్ అయినా కూడా కొంప కొల్లేరైపోద్ది తప్ప ఎక్కడా కానీ మీది మీ కుటుంబము, మీరే సరిదిద్దగలరు.
మధ్యలో ఇన్వాల్వ్ చేశారు ఇతరులని.
చేశారు సార్. ఇప్పుడు ఒక కుటుంబంలో, ఇప్పుడు మోహన్ బాబు గారి కుటుంబమే కాదు సార్, చాలా మంది చిన్న చిన్న కుటుంబాలు పెద్ద కుటుంబాల్లో కూడా మీరు గమనించినట్లయితే ఏం జరుగుతూ ఉంటారు సార్, ఎవరినో ఒకరు ఇప్పుడు వీళ్ళ కుటుంబం బాగా బతుకుతా ఉందనుకోండి సార్, బతికినప్పుడు ఏం చేస్తారు, బంధువులు వస్తారు, ఒక ఆయన ఎంటర్ అవుతాడు, అలా వచ్చి వాలిపోతాడు.
వాలిపోయిన తర్వాత అంతటితో ఆగుతాడా? లేదు. లేని పోనివన్నీ అక్కడ ఉంచిపోతాడు అనమాట, ఊదిపోతాడు చెవిలో. అది ఊరికనే ఉన్నిస్తుందా చెవిలో ఊదిండేది? అంటే పూర్వకాలం ఒక సామెత ఉంది సార్, అన్నం పెడితే అరిగిపోతుంది, చీర పెడితే సిరిగిపోతుంది, వాత పెడితే కలకాలం గుర్తుంటుంది అంట సార్. ఏంది సార్? అన్నం పెడితే అరిగిపోతుందంట, చీర పెడితే సిరిగిపోతుందంట, వాత పెడితే కలకాలం గుర్తుంటుందని చెప్పేసి వాతలు పెట్టే విధంగా చెప్పే మాటలు బంధువుల దగ్గర ఊదిపోతారు. ఊదిపోయిన తర్వాత ఎంత మటుకు వాతలు పెడతాయో మొత్తం కుటుంబం నాశనం అయ్యేంత వరకు మనం చూడాల్సిన పరిస్థితి సార్. ఈ రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబంలో జరుగుతున్నటువంటి తంతు ఇదే సార్. సగము బంధువులే నాశనం చేస్తున్నారు. ఒక కుటుంబం బాగుపడితే ఆ బంధువులే నాశనం చేస్తున్నారు సార్. పక్కన వాళ్ళు ఎవరు స్నేహితులు నాశనం చేయ కోరుకోవట్లే, లేకపోతే ఇతరులు ఇది కావట్లేదు, బంధువులే. ఆ బంధువుల్లో ఉన్న కుటుంబంలో ఏ కుటుంబం అయినా సరే బాగా బతుకుతా ఉంటే బెల్లం చుట్టూ ఈగల వాళ్ళనట్టు వారు ఆ కుటుంబాన్ని ఆకాశాన్ని నల్లమబ్బు కమ్మినట్టు కమ్ముతారు చూడండి సార్, అట్ట కమ్మేస్తారు బంధువులంతా. ఇంకా వాడిని లాగి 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 వాళ్ళ ఇంట్లో గొడవలు పెట్టి తల్లి తల్లి తండ్రి, కొడుకు తల్లి, ఇట్లా తండ్రి కూతురు, మొత్తం ఇంకా గ్రూపులు అనమాట. గ్రూపులు డివైడ్ అయిపోయి కొట్టుకొని చావండి, మీరు కొట్టుకుంటా ఉంటే మేము తమాషాగా చూస్తూ ఉంటాం, మా కడుపు నిండుతుంది. ఇందాక చెప్పిన సామెత ప్రకారము అన్నం పెడితే అరిగిపోతుంది, చీర పెడితే చిరిగిపోతుంది, వాత పెడితే కలకాలం గుర్తు ఉంటుంది అనేది బంధువుల్లో ఎందుకో సార్ ఈ మధ్యకాలంలో బంధువుల్లో కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషం విపరీతంగా పెరిగిపోయాయి సార్. ఒకరు బతికితే ఓర్చలేకున్నారు ఈ పొద్దు పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ. అసలు ఇది ఎందుకు వస్తుందో కూడా అర్థం కాలేదు. అదే అతన్ని ముందుకు తీసుకొని వెళ్ళి అతని అమ్ముడైతే 10 మందిని తీసుకొని వెళ్తారు కదా సార్, అతన్ని పైకి లాగితే అది చేయరు. నువ్వు బాగుపడకూడదు, మేము బాగుపడకూడదు, నాకు అడక్క తిన్నా పర్లే, నేను అడక్క తిన్నా పర్లే, వాడు మటుకు బాగుపడకూడదు. ఎట్లున్నారు సార్ బంధువులు కూడా. ఇప్పుడు మోహన్ బాబు గారి ఫ్యామిలీలో కూడా మ్యాక్సిమం అదే జరిగి ఉండవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్.
ఏదైనా కానీ మోహన్ బాబు గారి కుటుంబం ఆస్తుల గురించి ఇలా రోడ్డు ఎక్కడం, రచ్చ చేసుకోవడం అనేది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవరు కూడా హర్షించడం లేదు. ఇది మోహన్ బాబు గారు గుర్తించాలి. ఈ సమస్యను ఎంత త్వరగా పరిష్కరించేస్తే అంత వారి కుటుంబానికి కూడా మంచిది, ప్రజలు కూడా సంతోషిస్తారు. ఓకే అండి, thank you అండి.
నమస్తే అండి.